హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 21 గుంటలండి. ఇది ఈ కడిలు ఉంది కదా, ఈ కడి దగ్గర నుంచి చుట్టూ కడిలు ఉంది చూడండి. ఆ చెట్టు కనబడుతుంది కదా, ఆ చెట్టు దగ్గర నుంచి ఇటు ఈ కడిలు మొత్తం 21 గుంటలండి. ఇది రెడ్ సాయిల్ ల్యాండ్. మనకు జనగాం డిస్టిక్ నుంచి 5 కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది 100 ఫీట్ రోడ్కి థర్డ్ బిట్ అవుతుందండి. ఒక రోడ్ కనబడుతుంది చూడండి, ఆ పోల్ ఉందా, ఆ పోలే రోడ్, అది 100 ఫీట్ రోడ్డు. ఓ విలేజ్ కనబడుతుంది చూడండి, మనకు విలేజ్ కూడా దగ్గరలో ఉంది. మనకు జనగాం డిస్టిక్ నుంచి అయితే 5 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. ఇది జనగామ జిల్లా, జనగామ రిజిస్ట్రేషన్, అన్ని జనగామే అండి. ఇది మండల్ జనగామే, జిల్లా జనగామే వస్తుంది. మనకి ఈ కడిలు ఉంది కదా, ఈ కడిలు పక్కన కూడా ఒక 12 ఫీట్ల రోడ్ అండి. చుట్టూ కడిలు కనబడుతుంది చూడండి. ఇది రోడ్. ఇది మనకు హైదరాబాద్ నుంచి అయితే 90 కిలోమీటర్ వస్తుందండి. మన వెహికల్స్ కనబడుతుంది చూడండి, అది ఒక బస్ పోతుంది చూడండి, అది 100 ఫీట్ రోడ్ అండి. ఒక బస్సు వెళ్తుంది, బైక్ వెళ్తుంది, అది 100 ఫీట్ రోడ్. ఆ రోడ్కు థర్డ్ ఫీట్ అవుతుంది మనకు. డైరెక్ట్ రోడ్ ఉంది ఇందులోకి.